హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు నా మార్నింగ్ రొటీన్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. అంతకంటే ముందు మన ఆడవాళ్ళు ఒంట్లో బాగున్నా బాగోపోయినా ఇంట్లో పనులు అయితే కంపల్సరీ చేసుకోవాలి కదండి.
అందులోనూ పీరియడ్స్ టైంలో అయితే ఇంకా ఇబ్బంది అనిపించిద్దండి. ఇలాంటి టైంలో నాకు అనిపిస్తుంది, ఎవరన్నా ఇంట్లో పెద్ద దిక్కుంటే బాగుండు కదా అని అనిపించిద్ది ఫ్రెండ్స్. మా అమ్మమ్మ ఉందండి, అంటే మా ఆయన వాళ్ళ అమ్మ ఒకతే ఉంటుందండి, తాతయ్య లేడు, చనిపోయాడు. అప్పుడు ఒకసారి వచ్చిందండి, కాలు బాగలేనప్పుడు తీసుకొచ్చాము. 2 మంత్స్ ఉందండి. వాళ్ళు పల్లెటూరులో అలవాటు పడ్డోళ్ళు కదా ఫ్రెండ్స్, ఇక్కడైతే ఉండలేకపోయిందండి. ఆమెకంతా జైల్లో బంధించినట్టు అనిపించింది కావచ్చు. అంటే మాకంటే అలవాటు అయిపోయిందండి. ఇంకా మా సాయి నేనైతే డే మొత్తం ఇంట్లోనే ఉంటాం కదా, అలవాటు అయిపోయింది. అమ్మమ్మ అయితే ఉండలేకపోయింది ఫ్రెండ్స్, ఇంకా వెళ్ళిపోయింది ఊరైతే. ఏదైనా చేసేది ఏముందండి, ఇక బాగున్నా బాగలేకపోయినా నా పనులు నేను చేసుకోవటం అయితే తప్పదులేండి. ఇక నూనె క్యాన్ అయితే జిడ్డు పట్టింది ఫ్రెండ్స్, అందుకని వేడి నీళ్ళు కాగబెట్టి వేడి నీళ్ళలో సరిపేసి నూనె క్యాన్ అయితే నానబెట్టేశాను. అట్లా ఒక 3-4 గంటలు నానబెడితే నానబెట్టి తోముకుంటే నీట్గా వచ్చిద్ది ఫ్రెండ్స్. ఇక ఇడిచిన బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేస్తున్నానండి. వాషింగ్ మిషన్లో వేసి నీళ్ళు అయితే పోస్తున్నాను. ఈ వాషింగ్ మిషను ఓన్లీ బట్టలు అయితే ఉతికిచ్చిద్దండి. మనమే టబ్బుల్లో నీళ్ళు పోసుకొని పిండి అయితే ఆరేసుకోవాలి. ఎందుకంటే ఇది ఆటోమేటిక్ కాదు ఫ్రెండ్స్. ఇక చేత్తో ఉతకలేక, ఒకప్పుడైతే జీతగాళ్ళు కూడా ఉండేవాళ్ళండి మా దగ్గర. వాళ్ళకి అన్నం వండి పెట్టి వాళ్ళ బట్టలన్నీ చేత్తోనే పిండేదాన్ని. ఇంకా తర్వాత కొన్ని రోజుల తర్వాత ఈ మిషన్ వర్కు, ఇంట్లో పనులు అన్నీ ఒక ఎత్తు అయితే మా సాయిని చూసుకోవడం ఒక ఎత్తు అండి. మీరు గమనించండి ఫ్రెండ్స్, ప్రతి పనిలోని నా వెంటనే ఉంటాడు. ఆ అబ్బాయిని కూడా చూసుకోవాలి కదండి. ఇంకా కొన్ని రోజులకి నేను చేయి నొప్పి వచ్చేసిందండి. ఇటు బట్టలు కత్తెరతో బట్టలు కత్తిరియడం, ఇటు బట్టలు పిండటం, అన్నం కూరలు వండటం, పొద్దున్నే లేచి జీతగాళ్ళు ఉండేవాళ్ళు కదండి. వాళ్ళ పనులకి వెళ్ళే లోపల 8 గంటల లోపే క్యారేజీలు అనేవి రెడీ చేయాల్సి ఉండేది. అలా చేశానండి కొన్ని రోజులు. ఇక తర్వాత తర్వాత ఇక మా ఆయన అయితే 5,000 పెట్టి ఈ వాషింగ్ మిషన్ కొనిచ్చాడండి. ఈ వాషింగ్ మిషను ఓన్లీ ఉతకడానికేనండి, పిండడానికి అయితే పనిచేయదు. మనమే పిండి ఆరేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక అంట్లు అయితే డే మొత్తంలో పొద్దున పూట ఒకసారి తోముతానండి. పొద్దున సాయంత్రం 2 సార్లు అయితే నేను తోమను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇటు నాకు మిషన్ వర్క్ ఉంది కదండి. ఇక పొద్దున పూట ఒక టైంకి ఇంట్లో పనులు కానిచ్చేసుకుంటే ఇంక ఇటు మిషన్ వర్క్ అయితే చేసుకోవచ్చని నా ఆలోచన అండి. ఇక ఎన్ని గిన్నెలు పడ్డా కానీ ఫ్రెండ్స్, ఇక అన్నీ ముందేసుకొని పొద్దున పూటే గిన్నెలు అనేవి తోముకుంటానండి. గిన్నెలు తోముకునే ముందు అందులో ఉన్న చెత్త అంతా ఒకసారి చెత్త డబ్బాలు అయితే వేసేసుకొని గిన్నెల మీద నీళ్ళు అయితే చల్లుతానండి. అలా చల్లితే గిన్నెలు కాసేపు నాని నీట్గా తోముకోవడానికి అయితే సులువుగా ఉంటాయండి. ఇక బట్టలు కూడా నానినాయి కదా ఫ్రెండ్స్ కాసేపు, ఇక వాషింగ్ మిషన్ కూడా ఆన్ చేశానండి. ఇక ఆన్ చేసేసిన తర్వాత ఇక చెత్త అంతా తీసుకుపోయి డస్ట్బిన్ దగ్గరే ఉండిద్దిలేండి, ఇంకా డస్ట్బిన్లో అయితే పారబోసి వస్తాను. ఇంట్లో ఇంకో చెత్త డబ్బా పెట్టుకుంటానండి, అది మిషన్ దగ్గర కట్ చేసిన ఎక్స్ట్రా పీసులు ఉంటాయి కదా, అవన్నీ అయితే ఆ డబ్బాలు వేసి పొద్దున్న వాకిలి ఊడ్చేటప్పుడు పారబోస్తాను.
చాలా.
పొద్దున్నే 6కి అయితే లేస్తానండి, అంతకంటే ముందైతే లేవలేను. ఎందుకంటే ముందు రోజు నైటు మిషన్ కుట్టేసరికి నాకు రోజు 11, 12, ఎక్కువ అయితే లేట్ నైటే కుడతా ఉంటాను ఫ్రెండ్స్. కొంచెం పగలపూట కూడా కుడతానులేండి, కొంచెం సాయిని చూసుకుంటా మిషన్ కుడతా, అవి కత్తిరించుకుంటా కొద్దిగా. నాకు మార్నింగ్ కంటే నైట్ వరకు తొందరగా అయిద్దండి, అందుకని నైటు లేటుగా పడుకుంటాను కదా ఫ్రెండ్స్. అందుకని పొద్దున్నే అయితే 6 వరకు అయితే లేవలేనండి. ఇక 6 ఇక కొంచెం బాగా నడుము నొప్పిగా ఉంది, అలా కొంచెం హెల్త్ సహకరించట్లేదు అని అనిపిస్తే 6:30 వరకు లేస్తానండి. ఇంక లేచిన వెంటనే అయితే ముందు బయట ఊడ్చేస్తాను ఫ్రెండ్స్. ఊడ్చేసి నీళ్లు జల్లి ముగ్గేసేస్తానండి. ఇంకా ఆ తర్వాత మా ఆయన్ని మా పాపని అయితే లేపుతాను ఫ్రెండ్స్. లేపి ఒక పొయ్యి మీద టీ, ఒక పొయ్యి మీద నీళ్ళు పెట్టేస్తానండి. ఇంకా వాళ్ళిద్దరూ అయితే బ్రష్లు చేసుకుంటారు. బ్రష్ చేసుకొని వచ్చిన తర్వాత అంతలో టీ కాగుతాయి కదా ఫ్రెండ్స్, అవి అయితే మా ఆయనకి పోసి ఇచ్చేస్తాను. ఇంకో పొయ్యి మీద నీళ్ళు పెడతాను కదండి, ఆ వాటర్ కూడా కాగిపోతాయి. ఇంక మా పాపకైతే ఆ నీళ్ళు తోడేస్తే స్నానం చేసిద్దండి. ఇంకా అవి ఆ రెండు పనులు అయిపోయిన వెంటనే బియ్యం కడిగి అయితే ఒక 5 నిమిషాలు అయితే నానబెడతాను ఫ్రెండ్స్. ఇంకా నానబెట్టేసుకొని కూరగాయలు వారానికి సరిపడా కూరగాయలు ఒకసారి తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను కదండి. మధ్య మధ్యలో అయితే మళ్ళా మళ్ళా కొనను ఫ్రెండ్స్. ఇక ఏ ఒకటి కూరగాయలు కట్ చేసేసుకొని ఒక పొయ్యి మీద అన్నము, ఒక పొయ్యి మీద కూర పెట్టేసి అన్నం కూరలు రెండు వండేసుకుంటానండి. వండేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పడ్డ గిన్నెలు కూడా బయట వేసుకుంటానండి. ఈలోపు మా పాప స్నానం అయిపోయి ఇంట్లోపలికైతే వచ్చిద్ది ఫ్రెండ్స్. ఇంకా అమ్మాయికి అయితే రిబ్బన్లు వేయాలండి, 2 జడలు. ఇక రిబ్బన్లతోటి జడలు వేసేసి అన్నం కూర అయిద్ది కదండి, అమ్మాయికి ప్లేట్లో వేసిస్తే తినేసిద్దండి. ఇప్పుడు ఒంటిపూట బళ్ళు కదా ఫ్రెండ్స్, ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే వంట చేయాల్సి వస్తుంది. ఇక వంట చేసేసి పాపకేసిస్తే తిని ఇక షూలు అన్నీ వేసేసుకునే వరకు ఆటో రానే వచ్చిద్దండి.
రేపు ఈస్టర్ పండగ కదండి, ఇక బయట చర్చి వాళ్ళు ఇలా వెళ్తుంటే ఒక క్లిప్ అయితే తీశాను ఫ్రెండ్స్. నేనేమనుకున్నానంటే ఇక స్టమక్ పెయిన్, బ్యాక్ పెయిన్ వస్తూ ఉందండి. ఇక ఇవాళ మిషన్కి అయితే రెస్ట్ తీసుకుందాము, ఇక మిషన్ ఎక్కద్దు, చిన్నగా ఇంట్లో పనులు చేసేసుకొని, ఇంకా వంట పని కూడా అయిపోయింది కదా, ఇక అంట్లు బట్టలు ఇక ఇవి కూడా చేసేసుకొని స్నానం చేసేసుకొని సాయికి కూడా స్నానం పోసేసి కొంచెం అన్నం తినిపించేసి ఇక రెస్ట్ అయితే తీసుకుందాం అనుకున్నానండి. నాకు ఎక్కడ కుదిరిద్ది చెప్పండి ఫ్రెండ్స్. ఇక రేపు ఈస్టర్ పండగ కదండి, ఈస్టర్ పండగని ఇద్దరైతే బ్లౌజులు ఇచ్చారండి వచ్చి, మాకు రేపే కావాలని అడిగారు. ఒకవేళ వాళ్ళు రెగ్యులర్ కస్టమర్లు అన్న అయితే మరి నా పరిస్థితి ఇదా అంటే కొంచెం హెల్త్ బాగలేదు అని వాళ్ళకి చెప్పుకుందునేమో, కానీ వాళ్ళు కొత్త వాళ్ళు వచ్చారండి. అయితే కమెంట్స్లో ఒక సిస్టరు నన్ను ఏమని అడిగారంటే, అక్క నేను మిషన్ బాగానే కుడతాను కానీ నాకు గిరాకీ అనేది ఎక్కువ రాదక్క అని చెప్పి అడిగిందండి. సిస్టర్ ఇప్పుడు చెప్తున్నాను వినండి, మనం ఇలా ఎవరన్నా కొత్త కస్టమర్లు బ్లౌజులు తీసుకొని వచ్చి అర్జెంట్ అని అడిగితే మనం అవి కుట్టియడానికి ట్రై చేయాలండి. ఇంత అర్జెంట్ అని వచ్చారు నేను కుట్టలేను అని మాత్రం అనకూడదు. అది ఎంత కష్టమైనా సరే కుట్టియగలిగితే వాళ్ళు ఇట్లా అర్జెంట్ అని పోతే పలానా అమ్మాయి కుట్టించింది అని ఇంకా వాళ్ళ దగ్గర ఎన్ని శారీస్ కొనుక్కున్నా తీసుకొని వస్తారండి. అలాగే ఇంకా నలుగురికి కూడా మనల్ని పరిచయం చేస్తారు, పలానా అమ్మాయి మంచిగా కుట్టిద్ది అనేసి. ఇలా మనం గిరాకీ అనేది పెంచుకోవచ్చు. ఓకే సిస్టర్, నేను చెప్పింది అయితే మీరు పాటించండి, మీకు కూడా గిరాకీ అనేది పెరిగిద్ది. ఇప్పుడు నేనున్న పొజిషన్లో అయితే ఇప్పుడు నేను నిజం చెప్పాలంటే కుట్టలేనండి, కొంచెం బాడీ అంతా అనీజీగా ఉంది. కానీ నేను ఎందుకు తీసుకున్నాను, వాళ్ళు కొత్త వాళ్ళు, ఇప్పుడు ఈ బ్లౌజులు ఎలాగో మంచిగా పర్ఫెక్ట్ కుడతానులేండి. ఇప్పుడు అవి చూసుకున్నారనుకో, అర్జెంట్ అని పోయినా కూడా జాకెట్లు అనేవి చాలా నీట్గా కుట్టించింది, మళ్ళా ఈసారి బట్టలు ఉన్నప్పుడు కూడా అమ్మాయికి ఇయ్యాలని వాళ్ళకి ఒక ఆలోచన అయితే వచ్చిద్దండి. అలా మనకు గిరాకీ అనేది అయితే పెరుగుతుంది. మొన్న రీసెంట్గా ఒంగోలు వెళ్ళానండి గృహప్రవేశానికి. ఆ రోజు అయితే బట్టల బ్యాగ్ పోగొట్టుకున్నాను ఫ్రెండ్స్. ఆటోలో వెనక సైడు డిక్కీలో పెట్టానండి. ఇక ఆటో దిగి సాయిని చేత పట్టుకున్నాను, కానీ ఇంకా బ్యాగ్ ఉంది అన్న విషయం అయితే మర్చిపోయాను. ఇంకా ఆటో ఆయన వెళ్ళిపోయాడు. మంచి మంచి బట్టలే అన్నీ పోయినాయి ఫ్రెండ్స్. ఎక్కువ నా దగ్గర అయితే black, white, cream colour leggings ఉంటాయండి. ఇంకా ఆ కొత్త లెగ్గిన్స్ కూడా ఆ బ్యాగ్లో పోయినాయి, ఇప్పుడు ప్రస్తుతానికి నా దగ్గర లేవు. అందుకని బ్లాక్ వైట్ అయితే కొనుక్కున్నానండి. అవి రెండు 500. ఈసారి ఎప్పుడన్నా గోల్డ్ కలర్ కూడా, అంటే బిస్కెట్ కలర్ అండి, అది కూడా ఒకటి తీసుకుంటాను. ఏ డ్రెస్సెస్ కిందకైనా సెట్ అవుతాయి ఫ్రెండ్స్. ఈ బ్యాంగిల్స్ వచ్చి మా పాప స్కూల్ లేనప్పుడు ఇంటికాడ ఉండిద్ది కదండి, ఇలాంటి సాహసాలు అయితే చేసిద్ది ఫ్రెండ్స్.
ఈ థ్రెడ్ తెచ్చి థ్రెడ్ చుట్టి ఆ స్టోన్స్తో ఇట్లా బ్యాంగిల్స్ అయితే తయారు చేసిందండి. ఆరెంజ్ కలర్ అయితే ఒక బ్యాంగిలే చేసింది, ఇంకో చేతికి అయితే వాచ్ పెట్టుకోమని చెప్పిందండి. అది శారీతో ఫ్రాక్ కుట్టుకున్నాను ఫ్రెండ్స్, దాని మీద కని చేసింది. మిగిలినవి కూడా డ్రెస్సెస్ మీద మ్యాచింగ్ అవుతాయి అని చేసిందండి. ఈ చీర కొనుక్కొని మొన్న సంక్రాంతి కాక అంతకుముందు సంక్రాంతికి ఈ చీర అనేది కొనుక్కున్నాను ఫ్రెండ్స్. ఇంత మటుకి ఇన్ని రోజులకి దానికి ముహూర్తం వచ్చిందండి బ్లౌజ్ కుట్టుకోవడానికి. అందులోనూ దీంట్లో వచ్చిన జాకెట్ అయితే కుట్టుకోలేదండి, అది టిష్యూ క్లాత్ లాగా గుచ్చుకునేటట్టు వచ్చింది. గుచ్చుకునే జాకెట్లు అయితే నేను అసలు వేసుకోలేను ఫ్రెండ్స్. అందుకని ఈ సపరేట్గా ఇలా ఈ జాకెట్ అయితే జార్జెట్ క్లాత్లో లైట్గా చెంకి వచ్చిందండి. ఇంక ఈ బ్లౌజ్ అయితే ఈ బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నాను. అలాగే ఆ మోనాలిసా బీడ్స్ ఉంటాయి కదండి, అవైతే కరెక్ట్గా శారీ కలర్ అయితే దొరకలేదులేండి, కానీ మ్యాచ్ అవుతున్నాయి. ఇక సింపుల్గా అవి తీసుకొని అయితే హ్యాండ్స్కి వేసుకున్నాను. బ్లౌజ్ ఏమో బోట్ నెక్ పెట్టి కుట్టుకున్నాను. మా సాయి చూడండి ఫ్రెండ్స్, నేను ఎక్కడ ఏ పని చేస్తా ఉన్నా ఖచ్చితంగా నా పక్కనే ఉంటాడండి. చూడండి, ఇంకా ప్రతి పనిలోనూ బాబునైతే నేను వెంట పెట్టుకుని చేసుకోవాలి. ఇక 2 బ్లౌజులు అయితే కస్టమర్లు ఇచ్చారని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఒక బ్లౌజ్ అయితే కుట్టాను, ఉక్సులు వేయటం అయిపోయింది. ఇక ఆ బ్లౌజు ఆ ఆంటీ అయితే వచ్చి తీసుకెళ్ళిపోయింది. ఇంక ఈ బ్లౌజ్కి అయితే ఉక్సులు వేయాలండి. ఇంక మా పాపకి చెప్పి నేను మార్కెట్కి అయితే బయలుదేరుతున్నాను. అత్తకి అమ్మ ఉక్సులు వేసిద్ది నేను వచ్చేసరికి. ఇక ఈ బ్లౌజు చీర కూడా వాళ్ళకి కస్టమర్కి ఇచ్చేయాలి కదండి, నేను వచ్చిన తర్వాత ఇచ్చేస్తానని చెప్పి మా పాపకైతే చెప్పి ఇంక నేను మార్కెట్కి అయితే బయలుదేరాను ఫ్రెండ్స్. మార్కెట్ ఇప్పుడు మన మిడిల్ క్లాస్ బడ్జెట్ ఎట్లా ఉండిద్దంటే, ఇప్పుడున్న రోజుల్లో ప్రతి ఒక్కటి ధరలు ఎక్కువగానే ఉన్నాయండి. కానీ మార్కెట్కి మార్నింగ్ టైంలో కంటే ఈవినింగ్ టైంలో వెళ్తే చాలా బెటర్ అండి. ఎందుకంటే వాళ్ళన్నీ మార్నింగ్ అంతా అమ్ముకొని ఇట్లా మిగిలిపోయినాయి కుప్పలు ఉంటాయండి. అంటే ఎలా అంటే ఇప్పుడు హాఫ్ కిలో బీరకాయలు 20 రూపీస్ అనుకోండి, ఒక కేజీ ఉంటాయి, ఇంకా అవే లాస్ట్. అవేం చేస్తారు, ఒక 20 రూపాయలు ఇచ్చి తీసుకొని పోమ్మా అని చెప్పి వాళ్ళే అంటారండి. మనం అడగకముందే వాళ్ళే అనేస్తారు. అలా అని పాడైపోయిన కూరగాయలు అయితే ఏం కాదండి. ఇక్కడ చుట్టుపక్కల పల్లెటూర్ల నుంచి వాళ్ళు పండించిన కూరగాయలే ఫ్రెండ్స్. ప్రతి శనివారం అంగడాన్ని పెడతారండి. కూరగాయలు అన్నీ ఫ్రెష్గానే ఉంటాయండి. కావాలంటే చూడండి ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, కూరగాయలు అయితే ఫ్రెష్గానే ఉంటాయండి. కాకపోతే పొద్దుపోయే కొద్దీ ఇంకా ఇళ్ళకి వెళ్ళిపోతారు కదండి, అందుకని ఏదో ఒక రేట్ చేసి తీసుకోమ్మా అని చెప్పి అయితే ఇచ్చేస్తారండి. మనం అలా కొనుక్కుంటే ఏమైద్ది, ఒక్కసారి వండుకునే కూర అనేది 2 సార్లు వండుకోగలుగుతాం ఫ్రెండ్స్. అలా కొంచెం మనీ అనేది మన మిడిల్ క్లాస్ బడ్జెట్ అయితే మనీ అనేది సేవ్ చేసుకోవచ్చండి. ఇంకో దానికి ఉపయోగపడతాయి ఆ మనీ అనేది. అలా వారానికి సరిపడా కూరగాయలు అయితే నేను ఒక్కసారి తీసుకుంటాను ఫ్రెండ్స్. ఒకవేళ మధ్యలో ఏమన్నా కూరగాయలు అయిపోయినా కానీ కందిపప్పు, ఆలుగడ్డలు, ఇలా ఎగ్స్ ఇలా అడ్జస్ట్ చేసుకుంటానండి. ఏ కూరగాయలు ఎంత తీసుకున్నా సరే టమాటాలు మాత్రం 2 కేజీలు తీసుకుంటానండి. ఎందుకంటే టమాటా వేయింది కూర కాదండి. టమాటా ప్రతి దాంట్లో టమాటా పడితేనే మనకి కూర అనేది ఒదిగొచ్చిద్ది, అందరికి సరిపోయిద్ది. అందుట్లో నాలాగా ఒక్కటే పూట కూర చేసే పని అయితే కంపల్సరీ ప్రతి కూరలో టమాటా అనేది ఉండాలి ఫ్రెండ్స్. అందుకని ఈ దొండకాయలు కూడా అన్నీ మిగిలిపోయినాయనండి. ఒక దార చేసి అయితే ఇచ్చింది. మా ఆయన అయితే మామిడికాయలు తీసుకోమన్నాడండి. ఫస్ట్ నేను అడిగితేనేమో 50 రూపీస్కి 4 ఇస్తానని చెప్పి అనింది. ఇంకా నాకు వద్దని చెప్పి 2 అడుగులు ముందుకేసానండి. ఇంక మా ఆయన అయితే పోనీ పెద్దావిడ కదా తీసుకో ఏం కాదని చెప్పి తీసుకొని వచ్చాడు. ఇంక అందుకని అమ్మ 4 కాయలే తీసుకున్నానండి, 50 రూపాయలు తీసుకోమన్నాను. కానీ ఆమె ఏమనిందంటే, నా బిడ్డ నువ్వు ముందుకెళ్ళిపోయినా వెనక్కి తీసుకొని వచ్చాడు అంటే మా ఆయన్ని అంటుందండి. ఇక అందుకని నేను 5 కాయలు ఇస్తున్నానమ్మా అని చెప్పి 50 రూపాయలకి 5 కాయలు ఇచ్చింది. మళ్ళీ సాయికి ఒక కాయ ఎక్స్ట్రా ఇచ్చిందండి. ఇంట్లో ఎల్లిగడ్డలు అయిపోయినాయి ఫ్రెండ్స్. ఎల్లిగడ్డలు అయితే బాగా రేటు ఉన్నాయండి. పావు కిలోకే 50 రూపాయలట. పావు కిలో ఎల్లిగడ్డలు అయితే తీసుకున్నానండి. ఇక తర్వాత ఆలుగడ్డలు కూడా తీసుకున్నాను ఫ్రెండ్స్. ఆలుగడ్డలు అయితే ఖచ్చితంగా తీసుకుంటానండి. ఎందుకంటే ఇవి ఏం పాడైపోయే వస్తువు కాదు కదండి, ఎన్ని రోజులైనా అట్లానే ఉంటాయి కదా. కూరగాయలు లేని టైంలో ఈ ఆలుగడ్డతోటి అయితే టమాటా వేసి కూర వండుకోవచ్చు. అలాగే ఉల్లిపాయలు అసలు లేవండి ఇంట్లో. ఉల్లిపాయలు కూడా 2 కేజీలు అయితే తీసుకున్నాను. అంగడి మొత్తం చూడండి ఫ్రెండ్స్, చీకటి పడ్డాక ఈ ఎండాకాలం ఎక్కువ నైట్ టైం రావటానికి ఇష్టపడతారండి జనాలు. అంతా లైట్లతోటి ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. నాకు భలే ఇష్టం ఫ్రెండ్స్ ఇలా బయటికి రావటం అంటే. అందుకే ఈ అంగడి పెట్టిన టైంలో అయితే నేను ఖచ్చితంగా వస్తానండి. చలికాలంలో 4 దాటిన తర్వాతే రావాలండి. ఎందుకంటే చలికాలం రోజుల్లో తొందరగా పొద్దుపోయిద్ది కదండి. 5:30 వరకే అంతా చీకటి చీకటి అయిపోయిద్ది. అందుకని ఆ టైంలో అయితే కొంచెం పెందలాడే రావాలి ఫ్రెండ్స్. ఈ ఎండాకాలం అయితే 7:30 అయినా చీకటి పడదు కదండి. అందుకని 6:30, 7 ఆ టైంలో వచ్చి అయినా కూరగాయలు కొనుక్కోవచ్చు. మళ్ళీ ప్లస్ ఈవినింగ్ టైంలో అయితే కొంచెం మనకు ఒక రూపాయి తక్కువకే ఇచ్చేస్తూ ఉంటారండి. ఈ చిక్కుడుకాయలు చూడండి ఫ్రెండ్స్ ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, అమ్మ వాళ్ళ చెట్టు అనంట, అవి కూడా ఇచ్చిందండి. అట్లానే అమ్మ దగ్గర పచ్చిమిరపకాయలు కూడా తీసుకున్నాను. అలాగే క్యారెట్లు కూడా తీసుకున్నానండి కేజీ. ఎందుకంటే పొద్దున్న ఆవు వచ్చిద్దండి. మేము నిద్ర లేకపోయినా తలతోటి షట్టర్ని అనేది తట్టి మమ్మల్ని నిద్ర లేపిద్ది ఫ్రెండ్స్. ఆవుకి బీరకాయలు కానీ బెండకాయలు కానీ వంకాయలు ఇలాంటివి ఏం పెట్టినా కూడా తినదండి. అరటికాయ కూడా తినదు ఫ్రెండ్స్. క్యారెట్ ఒకటి టమాటా ఒకటి తింటదండి. మిగిలిపోయిన అన్నము అట్లయితే ఏం పెట్టనండి. ఎందుకంటే అన్నం పెడితే ఈ బర్రెలకైనా ఈ ఆవులకైనా కడుపు చెడిపోయిద్దని అంటారండి. అంటే మా అమ్మమ్మ వాళ్ళు బర్రెల్ని సాకేవాళ్ళు కదా ఫ్రెండ్స్. మా అమ్మమ్మ అనేది అన్నం పెట్టకూడదమ్మా ఎక్కువ, కుడితి నెలల్లో వచ్చే అన్నం వేరు, డైరెక్ట్ మిగిలిపోయిన అన్నం పెట్టేది వేరు, అలా పెట్టకూడదని అనేదండి. అందుకని కొంచెము ఎంతో కొంత మిగిలిపోయిన అన్నంలో మజ్జిగైనా పోసి ఆడబెడతాను. ఇంక ఎవరు తినర్లే అనుకుంటే బయటైనా పడేస్తానండి. బాగా మిగిలిపోయేటట్టు ఏమి వండను, కానీ మిగిలిన రోజుల్లో అయితే చెప్తున్నాను. అట్లని అక్కడికక్కడికే వండటం అయితే చెయ్యను ఫ్రెండ్స్. కొంచెం అన్నం మిగిలేటట్టే వండుతానండి. ఇక ఫైనల్గా అయితే టమాటాలు అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. స్టార్టింగ్లోనే టమాటాలు అయితే నేను తీసుకోనండి. ఎందుకంటే పైన వేరే కూరగాయలు వేస్తే టమాటాలు అనేవి నలిగిపోతాయండి. కూరగాయలన్నీ కొనుక్కున్న తర్వాత లాస్ట్లో టమాటాలు తీసుకుంటాను. ఈ అంకులు ఇవి తినేవి అమ్ముతాడండి, తెలుసు ఈ అంకులు. ఇక సాయి అయితే అరిసె అడిగాడండి ఒకటి, అందుకని ఒక అరిసె అయితే కొనిచ్చాను. ఇక వాడు అది కొనిచ్చిన దాకా అంగడి మొత్తం కూరగాయలు కొన్నంతసేపు కొనిచ్చిన దాకా నాకు కొని కొని అని అంటానే ఉంటాడని కొనిచ్చాను. అలాగే కుండ కూడా తీసుకొచ్చానండి. ఫ్రిడ్జ్ ఉంది కానీ ఫ్రిడ్జ్లో నీళ్లు పెడితే సాయి బాగా తాగుతున్నాడండి. జలుబు చేసి జ్వరం అనేది వస్తూ ఉంది. అందుకని ఇంకా ఫ్రిడ్జ్లో నీళ్ళు పెట్టడం అయితే బంద్ చేశాను ఫ్రెండ్స్. ఇక కొత్త కుండ కదండి, తెచ్చిన వెంటనే కడిగి నీళ్ళు అయితే పోసి పెట్టకూడదు. ఇప్పుడు నైట్ తెచ్చామనుకోండి, పొద్దున్న దాకా నీళ్ళు అనేది పోసి నానపెట్టాలండి. లేదంటే మార్నింగ్ టైంలో తెచ్చుకున్నాం అనుకోండి, ఈవినింగ్ టైం దాకా కుండ నిండా నీళ్లు పోసి అయితే నానబెట్టాలండి. అది మంచిగా ఆ నీళ్ళన్నీ పీల్చుకొని నానిద్ది. ఆ తర్వాత మనం తాగటానికి నీళ్ళు అయితే పోసుకోవచ్చండి. లేకపోతే నీళ్ళంతా మట్టి వాసనగా వస్తాయి. ఇక నేను అంగడికి వెళ్ళేటప్పుడే మా పాపకి చెప్పిపోయానండి, అన్నం అయితే వండి పెట్టమ్మా అని. ఇక వచ్చేసరికి అన్నం వండేసింది. మా పొద్దున పూట పప్పు చేశానండి. అలాగే కొంచెం టమాటా పచ్చడి ఉంది. మా అంకమ్మ తోటకూర చేస్తే అది కొద్దిగా వేసి ఇచ్చిందండి. ఇంకా పెరుగు. ఇక మా భోజనం అయితే కానిచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకా ఆ తర్వాత ఆ కూరగాయలు సర్దుకోవడానికి అయితే వచ్చానండి. ఆ మార్కెట్కి వెళ్ళే ముందే ఫ్రిడ్జ్ అంతా ఇలా నీట్గా కడిగేసుకున్నానండి అవన్నీ తీసేసి.
ఎందుకంటే ప్రతి శనివారం కూరగాయలకి వెళ్ళే ముందే ఫ్రిడ్జ్ అనేది క్లీన్ చేసుకుంటానండి. మళ్ళీ శనివారం వచ్చిన దాకా ఫ్రిడ్జ్ అయితే ఎలాంటి క్లీన్ చేయను, కూరగాయలు చదిరే ముందే క్లీన్ చేసుకుంటాను. ఇక తెచ్చిన కూరగాయలన్నీ మా అంకమ్మకి సగం, నాకు సగం అండి. ఇంకా తన అమ్మాయి సగమేమో సంచిలో వేసి పక్కన పెట్టేశాను. ఇంక నా అన్నీ అయితే ఫ్రిడ్జ్లో ఈ విధంగా సర్దుకున్నాను ఫ్రెండ్స్. ఆలుగడ్డలు, ఉల్లిగడ్డలు ఇలా సపరేట్గా పెట్టుకున్నాను. తోటకూర అనేది ఒలిచేసి ఒక కవర్లో పెట్టేసుకుంటానండి. ఇంక మా అంకమ్మ కూరగాయలు అయితే సంచిలో వేసేసాను.